Hi hello welcome to Varna audio stories. ఈరోజు కథ వన్ నైట్ స్టాండ్ part 11. నేను మీ Shweta. Welcome back to Varna audio stories. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. అలాగే వీడియోని చివరి వరకు చూసి మీ అభిప్రాయం కామెంట్లో చెప్పండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కథను రచించిన వారు వర్ణ గారు. స్టాచ్యూలో నిలబడిన 6 ఫీట్ కళ్ళార్పకుండా పొట్టిదాన్ని చూస్తున్నాడు. పొట్టిదాని మూన్ స్టోర్కి 6 ఫీట్ మైండ్ ఫ్రీజ్. తననే చూస్తున్న 6 ఫీట్ని అలా చూసేసరికి మన పిచ్చ పొట్టిదానికి అసలు పిచ్చ హ్యాపీ. ఒక్కసారిగా జంప్ చేస్తూ 6 ఫీట్ లిప్స్ మీద ఒక పెక్కి ఇచ్చింది. కిస్ టచ్కి సెన్స్ తెలుస్తుంది. లిప్స్ తుడుచుకుంటూ పొట్టిదాని వైపు ఏదోలా చూస్తున్నాడు. మార్నింగ్లో హగ్ చేసుకొని ముద్దు పెట్టాలనిపించింది. నువ్వు నన్ను అంత ఇష్టంగా చూస్తుంటే కానీ ఈ లెహంగాతో కుదరదు 6 ఫీట్, అందుకే జస్ట్ సింపుల్గా పెక్కి ఇచ్చాను. నువ్వు నన్ను అలా ఎత్తుకొని స్ట్రాంగ్ కిస్ ఇవ్వు. నిన్ను మర్చిపోయి నన్నే చూసే అంతలా ప్రేమిస్తున్నావు కదా 6 ఫీట్. చాలా క్యూట్గా హ్యాపీగా చెప్తూ 6 ఫీట్ని చుట్టేసుకుంటుంది. తన గుండెల మీద వాగి వాగి అలసిపోయి వాలిపోయిన పొట్టిదాన్ని అయోమయంగా చూస్తున్నాడు. షూ అంటూ తనకు తానే ఒక వెర్రి నవ్వు నవ్వుకుంటూ భుజాలు ఎగరేసుకుంటున్నాడు. షాక్ అయ్యి మైండ్ దొబ్బి నేను ఫ్రీజ్ అయితే ఈ పొట్టిదానికి ఇష్టంగా చూసినట్టు అనిపించిందా? ఒకవేళ ఇష్టంగా చూస్తే వామ్మో వద్దు, ఆ ఆలోచనే వద్దు. నెమ్మదిగా పొట్టిదాని భుజాలు పట్టుకొని తన నుంచి వెనక్కి తోసి నిలబడతాడు. నెమ్మదిగా అక్కడ నుంచి వెనక్కి వెనక్కి తిరిగి చూసుకుంటూ మరీ దూరంగా జరిగి తల పట్టుకొని నేల మీద గొంతుకులా కూర్చుంటాడు. 6 ఫీట్ ఏం చేస్తున్నాడో అర్థం కాక పొట్టిది క్యూరియాసిటీగా చూస్తుంది. 6 ఫీట్ ముందుకు వెళ్ళి నిలబడింది. తల అటు ఇటు తిప్పి తిప్పి గమనిస్తుంది. పొట్టిదాని గట్టి బుర్రలో బల్బు వెలిగింది. 6 ఫీట్ లూలూకి వెళ్ళాలా అర్జెంటా? నోట్లో వేలు పెట్టుకుని కొరికేస్తూ టెన్షన్గా అడుగుతుంది. పొట్టిదాని ఎఫెక్ట్కి తల పట్టుకున్న 6 ఫీట్ తలపైకెత్తి పొట్టిదాన్ని చూస్తూ ఒకలాంటి ట్రాన్స్లో నవ్వుతూ నెమ్మదిగా లేచి నిలబడ్డాడు. ఏమే పొట్టిదానా, నా వయసెంత? నేను లూలీకి అర్జెంట్ అయ్యి అలా కూర్చున్నానా? ఎంత బాగా ఆలోచించావే హవ్వా, నిన్ను మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నానే. నీ బుర్రని ఆహా నీతో సహా తీసుకెళ్ళి మ్యూజియంలో పెట్టాలి, అంత గ్రేట్ నువ్వు తెలుసా? మన పొట్టిదానికి ఏం అర్థమైందో కానీ ఫాస్ట్గా 6 ఫీట్ని కౌగిలించుకుంది. వావ్ 6 ఫీట్, నువ్వు సూపర్, నీకు నా బ్రెయిన్ పవర్ తెలిసింది. నీకు తెలుసా 6 ఫీట్, నాకు నా బ్రెయిన్ అస్సలు నచ్చదు, కానీ నీకు మాత్రం సూపర్గా నచ్చింది. నువ్వు నన్ను చాలా ప్రేమిస్తున్నావు 6 ఫీట్, అందుకే నిన్ను ప్రేమించే నా గుండెని ప్రేమించమంటే నా గుండెని ప్రేమిస్తూనే నేను ఇష్టపడని నా బ్రెయిన్ని కూడా నువ్వు ప్రేమిస్తున్నావు, నువ్వు super 6 feet, I love you 6 feet. పొట్టిది చుట్టుకుపోగానే 6 feet బలవంతంగా తన నుంచి వెనక్కి లాగేశాడు. అయినా పొట్టిది ఆపకుండా తన ఫ్లోలో వాగేస్తుంది. ఎంతకీ ఆ వస ప్రవాహం ఆగదని అర్థమైంది. ఇక 6 ఫీట్ పొట్టిదాన్ని నెత్తి మీద ఒక్కటిస్తాడు. తల మీద చేత్తో రుద్దుకుంటూ మూతి ముడుచుకొని కళ్ళు పెద్దవి చేసి 6 ఫీట్ని చూస్తుంది. ఏంటి ఆ చూపు, ఏంటి హా? గుడ్లేసుకొని అలా చూడకు, రెండు గుడ్లు పీకి పడేస్తాను. మెత్తగా చెప్తుంటే నెత్తి మీదకెక్కుతున్నావు. నీకిదే మాయరోగమే. నేను నిన్ను మెచ్చుకున్నానా? నీకది నచ్చిందా? పాపమే చిన్నపిల్లలు, అలా ఎలా ఆడుకోవాలనిపించిందే నీకు? గంటన్నర ఎగ్జాక్ట్గా గంటన్నర పైనే నిలువున నిలబెట్టేశావు కదే వాళ్ళని. వాళ్ళు అమాయకులు కాబట్టి సరిపోయిందే. అదే ఇంకెవరైనా అయితే వామ్మో వామ్మో నీకు తెలివి తగలయ్యా, అసలు ఎక్కడ దొరికావే నాకు? నీతో పాటు నన్ను కూడా నిలబెట్టి ఎందుకులే అనుకోవడం. గుండెల మీద చెయ్యి వేసుకొని ఇక అంతకు మించి అనలేక పొట్టిదాన్ని కోపంగా చూస్తున్నాడు. షాపింగ్ మాల్ 6 ఫీట్ అరిచి అరిచి అలా ఊపిరి తీసుకుంటున్నాడో లేదో మన పొట్టిది క్యూట్గా నవ్వుతూ చెప్పిన మాట ఇది. ఏంటి పొట్టి, షాపింగ్ మాలా? షాపింగ్ మాల్ ఏంటి? అదే 6 ఫీట్, నువ్వు నన్ను అడిగావు కదా ఎక్కడ దొరికావని. మార్నింగే కదా షాపింగ్ మాల్లో మ్యాజిక్ మిర్రర్లో నేను నిన్ను చూసి నీ దగ్గరకు వచ్చేసాను, అక్కడే కదా నీకు దొరికాను. ఇంతలోనే మర్చిపోయావా 6 ఫీట్? తాను తిట్టినవన్నీ వదిలేసి ఇంత చక్కగా ఇంత అందంగా తన గురించి చెప్తున్న పొట్టిదాని వాగుడికి తప్పున తన అరచేత్తో తల మీద కొట్టేసుకుంటాడు. నేనేదో అనుకొని వచ్చాను, ఇది ఇంకా ఏదేదో చూపించేస్తుంది. 10 నిమిషాలు కాకముందే 14 లోకాలు చూపించేస్తుంది. ఇక ముందు ముందు నా పరిస్థితి ఏంటి దేవుడా? అయ్యో ఏమైంది 6 ఫీట్, తలనొప్పా? అలా కొట్టుకోకు. ఫాస్ట్గా ముందుకొచ్చి 6 ఫీట్ చెయ్యి పట్టుకొని లాగేస్తుంది. 6 ఫీట్ వెంటనే చెయ్యి విదిలించుకుంటాడు. ఏ పొట్టి మెంటల్. పొట్టిది మళ్ళీ చుట్టుకునేసరికి లాగేద్దామనుకున్నాడు కానీ ఊహు, మొదటిసారి పొట్టిది సెంటిమెంట్ ఫీల్ అవుతుంది. పొట్టిదాన్ని స్ట్రాంగ్ సెంటిమెంట్ ఎమోషనల్కి మెల్ట్ అయిపోయాడు. పొట్టిదాన్ని తల మీద చెయ్యి వేసి కదిపేసరికి తల మాత్రమే పైకెత్తింది. గడ్డం 6 ఫీట్కి గుండెలకి ఆంచిపెట్టి అందంగా నవ్వుతూ 6 ఫీట్ని చూస్తుంది. పొట్టిదాని ముఖం చాలా బాగుంది. మొదటిసారి 6 ఫీట్కి ఒక కొత్త అందం పొట్టిదాని ముఖంలో కనిపిస్తుంది. పొట్టి వదులు, అరవకుండా 6 ఫీట్ మొదటిసారి నెమ్మదిగా చెప్పాడు. ఐరన్కి అటాచ్ అయిన అయస్కాంతం అంత తొందరగా వదులుతుందా? కానీ ఏంటో 6 ఫీట్ లాగకుండా తొయ్యకుండా పొట్టిపాప గారు క్యూట్గా వదిలేసి 1 ఫీట్ డిస్టెన్స్ ఇచ్చింది. ఇందాకేమో కానీ ఇప్పుడు మాత్రం 6 ఫీట్ ఇది అని తెలియని ఇష్టంతో పొట్టిదాన్ని చూస్తున్నాడు. తమ్ముడు వస్తూనే మన పొట్టిదాన్ని చూసుకుంటూ వచ్చి 6 ఫీట్ పక్కన నిలబడతారు. తమ్ముడిలా 6 ఫీట్ కాకపోయినా 5.9 ఫీట్ ఉన్నారు ఆవిడ కూడా. పొట్టిది ఇద్దరినీ ఎగ్జైట్మెంట్తో చూస్తుంది. అక్క ఏమైంది? నాన్నేమన్నా పిలిచారా? ఏమీ లేకుండా రాకూడదా? సర్లే వెళ్ళిపోతాను, దీని అవసరం నీకుంటుందని ఇవ్వడానికి వచ్చాను. తమ్ముడు చేతిలో వాలెట్ పెట్టి నవ్వుతూ అల్లరి పట్టిస్తుంది. ఏ పొట్టి, నువ్విక్కడే ఉండు, ఎటన్నా కదిలావో కాళ్ళు ఇరుగుతాయి. పొట్టి దానికి సీరియస్గా వార్నింగ్ ఇచ్చి అక్క చేయి పట్టుకొని 4 అడుగులు దూరంగా తీసుకువెళ్తాడు. ఏంట్రా అలా అరుస్తున్నావు? అప్పుడే అంత క్లోజ్ అయిపోయావా? ఇవి క్లోజ్నెస్ వల్ల వచ్చే అరుపులు కాదక్క, దాని టార్చర్ వల్ల వచ్చే అరుపులు. దానికి ఇలా కాదు, ఎలా చెప్పినా ఎక్కదు. అదొక స్పెషల్ మెంటల్ పీస్ అదంతే. మెంటల్ కాదు కానీ స్పెషల్ పీసే. నీ స్పెషల్ పీస్ చాలా బాగుందిరా, బుట్టబొమ్మలా అందంగా ముద్దుగా ఉంది. కాకపోతే నీ పక్కన హైట్ మ్యాచ్ అవ్వడం లేదురా. ఒక అరడుగు హైట్ చెక్కలు కడదామా కాళ్ళకి? అక్క టీజ్ చేస్తున్న అక్కని సూటిగా చూస్తున్నాడు. ఏంటి తమ్ముడు, అరడుగు సరిపోవంటావా? అక్క ఏడిపించకు చాలు, కానీ అది హిల్స్ వెయ్యదు, ఫ్లాట్ వేసుకుంటుంది. అయినా దాని ఎగురుడికి అది హిల్స్ వేస్తే రెండు కాళ్ళు విరిగిపోతాయి. ఆహా పర్లేదురా, బానే తెలుసుకున్నావు అక్క దానికి అని చెప్పబోతున్నవాడు ఆపేసి అలాగే పొట్టిదాన్ని చూస్తున్నాడు. తమ్ముడు కోపంగా చూస్తుంటే అక్క ఆశ్చర్యంగా చూస్తుంది. తనని దూరం పెట్టి అక్క తమ్ముళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారు అని ఆపుకోలేని ఆత్రంతో పొట్టిది దగ్గరకు వచ్చేసింది. ఒసే పొట్టిదానా, నిన్ను అక్కడే ఉండమన్నాను కదా, ఎందుకొచ్చావు? మీరు మాట్లాడుకునేది నా గురించే కదా 6 ఫీట్. నా గురించి ఏమన్నా డౌట్ వస్తే క్లారిటీ ఇద్దామని దగ్గరకు వచ్చాను 6 ఫీట్. నీ గురించా? ప్రపంచమంతా నీ గురించే మాట్లాడుకుంటుందే. నువ్వొక వరల్డ్ ఫేమస్ ఫిగర్ అని ఎవరే చెప్పింది నీ గురించి అని? హా, కొంచెమన్నా సెన్స్ ఉందా? ఇలా వచ్చి మధ్యలో దూరిపోయావు. తమ్ముడు ఆగు నువ్వు. తమ్ముడు చిరాగ్గా అరుస్తున్నా కూడా నవ్వుతూ ఉన్న పొట్టిదాన్ని చూస్తే తెగ ముద్దొచ్చేస్తుంది ఆవిడికి. చూసారా చూసారా, మీ తమ్ముడికి నేనంటే ఎంత ఇష్టమో, నన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడో. నా 6 ఫీట్ జన్మజన్మల బంధం అనంత రేంజ్లో చెప్పేసి చక్కగా ఆమెను పక్క నుంచి చుట్టేసుకుంటుంది. అబ్బా పొసే పొట్టి, తను మా అక్క, తినేద్దామనుకుంటున్నావా? వెళ్ళి పక్కన చేరిపోయావు. నాకు తెలుసు 6 ఫీట్, ఇందాక చూశాను, మార్నింగ్ ఫోన్లో మాట్లాడుతుంటే విన్నాను. మీ అక్క చాలా అందంగా ఉంది, కాకపోతే నీ అంత కాదు 6 ఫీట్ చెప్తూనే రెండో చెంప వైపు చెయ్యి పెట్టి తన వైపుకు వంచుకొని రెండు బుగ్గల మీద ఆమెకు గట్టిగా ముద్దులు పెట్టేస్తుంది. ఏ ఆగాగు, చాలు ఇంకా ఆపు అని ముందు పొట్టిదాన్ని విడిపించుకుంటుంది. 6 ఫీట్ పొట్టిదాన్ని లిటిల్ సీరియస్ లుక్తో చూస్తున్నాడు.
మా వాడన్నట్టు నువ్వు స్పెషల్ పీస్వే, చాలా బాగున్నావు, అలాగే అల్లరి అని నవ్వేస్తుంది. Thank you, thank you so much. ఆమెని చుట్టేసి ఉక్కిరి బిక్కిరి చేసేస్తుంది. మీరు నాకు ఒక హెల్ప్ చేస్తారా? ప్లీజ్ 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 అని కాక పట్టేస్తుంది. ఏ పొట్టి, ఏం హెల్ప్? నువ్వు మూసుకొనిటురా. అబ్బాయి ఎందుకురా అలా అరుస్తావు? హెల్పే కదా అడిగేది, దానికే అరవాలా? నువ్వు ఉండు కాసేపు. అక్క నీకు దాని సంగతి తెలీదు, నువ్వు సేఫ్గా ఉండడం నాకు అవసరం అక్క. ప్లీజ్ అక్క నువ్వు వెళ్ళు, ప్లీజ్ అర్థం చేసుకో. నేను వెళ్ళడం నీకు అవసరమని నాకు తెలుసురా, ఒక్క నిమిషం ఉండు అని తమ్ముణ్ణి వారిస్తూ, నువ్వు చెప్పు ఏ హెల్ప్ కావాలి నీకు అని పొట్టిదానికి హెల్ప్ చేయడానికి ఫిక్స్ అయిపోయారు. ఏ పొట్టి, పిచ్చి పిచ్చిగా ఏదన్నా వాగావో చచ్చావే నా చేతిలో, చెప్తున్నా. ముందుగా పొట్టిదాన్ని వార్న్ చేస్తున్నాడు. 6 ఫీట్ ఇచ్చిన వార్నింగ్కి అక్క తమ్ముణ్ణి చిరుకోపంగా చూస్తుంటే పొట్టిది సిగ్గుపడుతూ చిరునవ్వుతో చూస్తుంది. వాడు అంతేలే, కొంచెం కోపం ఎక్కువ, వాణ్ణి పట్టించుకోకు, నువ్వు అడుగు ఏం కావాలో, నన్ను పట్టించుకోకు. భలే చెప్పావక్క, నా గెస్ కరెక్ట్ అయితే అది ఖచ్చితంగా నీకు షాక్ ఇస్తుంది. 6 ఫీట్ తన మైండ్లో ఇన్నర్ వేసుకుంటూ పొట్టిదాన్ని క్యూరియాసిటీగా చూస్తున్నాడు. ఏం లేదు, చాలా సింపుల్. నాకు మీ తమ్ముడికి అసలు ఎక్స్పీరియన్స్ లేదు, మీరు చాలా ఎక్స్పీరియన్స్ కదా, అందుకే మీ ఎక్స్పీరియన్స్ అంతా యూజ్ చేసి నాకు హెల్ప్ చేయండి, ప్లీజ్ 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 ప్లీజ్. అన్ని ప్లీజులు వద్దు కానీ హెల్ప్ ఏంటో చెప్పు. చక్కగా ప్రశాంతంగా అడుగుతున్నారు. మీరు చాలా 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 మంచివాళ్ళు. నాకు చేయవలసిన హెల్ప్ చాలా సింపుల్. నాకు 6 ఫీట్ అంటే చాలా ఇష్టం. 6 ఫీట్కి కూడా నేనంటే చాలా ప్రేమ. మీ తమ్ముడు ఈరోజు చాలా హాట్గా సూపర్గా ఉన్నాడు. నేను కూడా అలాగే అందంగా ఉన్నాను కదా, అందుకే మేమిద్దరం ఈరోజు మా ఫస్ట్ నైట్ చేసుకుంటున్నాం. మీ ఫస్ట్ నైట్ ఎక్స్పీరియన్స్ అంతా నాకు చెప్తే మేమిద్దరం దాన్ని యూజ్ చేసుకుంటాం, ప్లీజ్ చెప్పరా? పొట్టిదానికి హెల్ప్ చేస్తానన్నందుకు ఆవిడ పరిస్థితి హెల్ప్లెస్గా మారింది. కళ్ళు నోరు రెండు తెరిచి రోబోలాగా పొట్టిదాన్ని అలాగే చూస్తుంది. కొన్ని సెకండ్స్కి కీ ఇచ్చిన రోబోలాగా తల మాత్రమే తిప్పి తమ్ముణ్ణి చూస్తుంది. 6 ఫీట్ కార్ బ్యానెట్కి ఆనుకొని జారువాలుగా నిలబడ్డాడు. తన గెస్ 1% కూడా తగ్గకుండా 100కి 100కి స్కోర్ చేస్తూ తన అక్కకిచ్చిన షాక్కి పొట్టిదాన్ని 100 తిట్టుకుంటూ తన వైపే ఆశ్చర్యంగా చూస్తున్న అక్క దగ్గరికి వెళ్ళి భుజం చుట్టూ చేతులు వేసి పట్టుకున్నాడు. తమ్ముడు, మీ ఇద్దరి ఫస్ట్ నైటా? మీరిద్దరూ పెళ్లి చేసుకున్నారా? ఇదంతా అసలు ఎప్పుడు జరిగిందిరా? ఈ పిల్లని మార్నింగే చూశాను అన్నావు, మరి ఫస్ట్ నైట్ ఏంటి తమ్ముడు?
6 ఫీట్ చెప్పింది నిజం. మాకింకా పెళ్లి కాలేదు, మేం ప్రేమించు. నువ్వు ముయ్ ముయ్ పొట్టిదానా, నోరు తెరిచి ఒక్క మాట మాట్లాడేవో చంపేస్తా. నీకు చెప్పాను కదా మా అక్కని కూడా లేకుండా ఆ వాగుడేంటి? 6 ఫీట్ తన అక్కని అలాంటి డౌట్ అడిగినందుకు పొట్టిదాన్ని అడ్డమైన తిట్లు అన్నీ తిడుతున్నాడు. సిచ్యువేషన్ క్లారిటీ మిస్ అవ్వడంతో మధ్యలో దూరిపోయి కన్ఫ్యూజన్ క్లియర్ చేయాలనుకుంది. కానీ 6 ఫీట్ ముద్దుగా చెప్పేసరికి పొట్టిపాప మూతి ముడుచుకుంది. తమ్ముడు ఇంకా ఆపరా, భరించలేకపోతున్నాను. ఇంత అడ్డగోలుగా అసలు ఎలా తిడుతున్నావురా? 6 ఫీట్ అక్కకి సమాధానం చెప్పకుండా తల తిప్పి పొట్టిదాన్ని చూస్తున్నాడు. అంత టాలెంట్ వచ్చింది పొట్టిదాని వల్లేగా. అంతటి గ్రేట్ టాలెంట్కి కారణమైన పొట్టిదాన్ని గొప్పగా చూస్తున్నాడు. పొట్టిదాని ఎక్స్ప్రెషన్ తట్టుకోలేక నెమ్మదిగా తన అక్కని 2 అడుగులు వెనక్కి తీసుకువెళ్ళాడు. చూసావా అక్క దాన్ని, అసలు ఏమన్నా ఉందా? దాన్ని అంతలా తిట్టాను, తట్టుకోలేక నువ్వు కూడా ఆపమన్నావు, పైగా నన్ను మెచ్చుకున్నావు. కానీ దాన్ని చూడు, అదే క్యూట్ స్మైల్, అవే shiny eyes, same chubby cheeks, అదే హ్యాపీనెస్, అలాగే సైట్ కొట్టుకుంటుంది. ఏం చేయాలక్క దాన్ని? తట్టుకోలేకపోతున్నానక్క, అలాగని వదిలేయలేకపోతున్నాను. నా పరిస్థితి ఏంటో నాకే అర్థం కావడం లేదు. రెయిన్బోలో ఉన్న కలర్స్ అన్నీ తన మొహంలో చూపిస్తూ విలవిలలాడిపోతున్న తమ్ముడి బుగ్గల్లాగి ముద్దు పెట్టుకుంటుంది. అక్క ఏం చేస్తున్నావు? నా బాధ చెప్తుంటే నీకంత ముద్దొస్తున్నానా? చాలా ముద్దొస్తున్నావని ఆపుకోలేక నవ్వేస్తుంది. నవ్వుతున్న అక్కని కోపంగా చూస్తున్నాడు. నీకు కోపం వచ్చినా సరే నేను నిజమే చెప్తున్నా కన్నా. నువ్వు చెప్పినప్పుడు నువ్వొక్కడవే కనపడ్డావు, ఇప్పుడు ఇద్దరూ కనపడుతున్నారు. అప్పటికన్నా ఇప్పుడు క్లారిటీ బాగా వచ్చింది. ఇంతకీ ఫస్ట్ నైట్ చేసుకుంటున్నారా? ఏమైనా హెల్ప్ చేయమంటావా అని తమ్ముణ్ణి కవ్విస్తూ ముసిముసిగా నవ్వుకుంటుంది. అక్క అదొక మెంటల్ది, దాని వాగుడు పట్టించుకుంటున్నావు చూడు, ఆడుకుంటున్నావక్క నాతో. ముందు నువ్వు పదా, నువ్విక్కడే ఉన్నావనుకో, అది నేను అడిగే వాటికి నువ్వు నన్ను చూసే చూపులకి అమ్మో నా వల్ల కాదక్క. సరే నేను వెళ్తాను, నువ్వు మాత్రం ఫోన్ చేయడం మర్చిపోకు. తమ్ముడు మరొక మాట, కాస్త జాగ్రత్త, ఎంత అల్లరి చేసినా నిన్ను ఇంప్రెస్ చేయడానికే చేస్తుందని నాకు అనిపిస్తుంది, అది మాత్రం మర్చిపోకు సరేనా? సరే అక్క, it's okay, no problem, నేను చూసుకుంటాను. అక్క చేతిని ఒత్తి పట్టుకొని నమ్మకంగా చెప్తున్నాడు. తన చేతిని పట్టుకున్న తమ్ముడి అరచేతిలో ముద్దు పెట్టుకొని నవ్వుతూ ఆవిడ వెళ్ళిపోతారు. అక్క మాటకి ఒక్క క్షణం పొట్టిదాన్ని చూస్తాడు. నన్ను ఇంప్రెస్ చేయడానికా? నేను అలా అనుకోవడం లేదు, బేసిక్గా నీ ఒరిజినాలిటీనే ఇది, ఇంప్రెస్ చేయడానికైతే ఏమో కాదు. ఆహా ఛా, తన ఆలోచన కరెక్ట్ అని 6 ఫీట్ నమ్మకం, వేరే ఇంకో విధంగా చూడలేకపోతున్నాడు. 6 ఫీట్ ఏంటి అలా చూస్తున్నావు? చాలా బాగున్నాను కదా నేను, చెప్పు ఎంత బాగున్నానో అని ముద్దుగా దగ్గరికి వస్తుంది. ఇందాకెందుకు అబద్ధం చెప్పావు? పొట్టిదాన్ని సూటిగా చూస్తూ ప్రశ్నిస్తాడు. నువ్వు తొందరగా వస్తే మనం తొందరగా బయటికి వెళ్దామని చెప్పాను 6 ఫీట్. కానీ అబద్ధం చెప్పలేదు, ఉన్నదే చెప్పాను. వాడు నన్ను చూస్తున్నాడు కదా, నేను వాణ్ణి చూస్తున్నాను ఎప్పటిలా నవ్వుతూ ఆన్సర్ చేస్తుంది. పొట్టిదాని ఆన్సర్ 6 ఫీట్కి తృప్తిగా ఉంది. తను అనుకున్న విధంగానే పొట్టిదుంది. ఇంప్రెస్ చేసే అలవాటు పొట్టిదానికి లేదు. పొట్టిదానికి నటించడం రాదు. మనసులో ఉన్న ఫీలింగ్ వెంటనే బయట పెట్టేయాలి. పొట్టిదాన్ని తట్టుకోవడం కష్టమే. బాగుంది, చాలా బాగుంది, బాగుందంటే బాగుంది అంతే, బాగుంది. ఏమైంది నీకు 6 ఫీట్? కళ్ళార్పకుండా నన్నే చూస్తున్నావు? నన్ను ఎదురుగా ఉంచుని డ్రీమ్సా? నేను ఇక్కడే ఉన్నాను కదా 6 ఫీట్, డ్రీమ్స్ ఎందుకు? అదేదో నువ్వు నేను ఇద్దరం కలిసి మన డ్రీమ్ నైట్ని మెమరబుల్గా సెలబ్రేట్ చేసుకుందాం 6 ఫీట్. ఎప్పటిలా మాట్లాడుతూ మాట్లాడుతూ 6 ఫీట్ని కౌగిలించుకుంటుంది. ఈసారి 6 ఫీట్ పొట్టిదాన్ని లాగడం తోయడం చేయలేదు. అలానే 6 ఫీట్ పట్టుకోలేదు. జస్ట్ అలా తల వంచి చూస్తున్నాడు. ఎందుకు వస్తుందో తెలియదు, ఒక రకమైన సంతోషం 6 ఫీట్ మనసున తెలుస్తుంది. ఓయ్ పొట్టి, ఎందుకు ఫోన్ నెంబర్ పంపించావు? చాలా సాఫ్ట్గా మృదువుగా అడుగుతున్నాడు. మరి పొట్టిది అడిగినట్టు 6 ఫీట్కి పొట్టిదానికి ఫస్ట్ నైట్ జరుగుతుందా లేదా అనేది మీకు తెలిస్తే కామెంట్ చేయండి. మరి అలాగే నెక్స్ట్ ఏం జరగబోతుందో తెలుసుకోవాలంటే వన్ నైట్ స్టాండ్ part 12లో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.